చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మొదలుపెట్టింది పాకీజా పని. దీన్ని ఫ్రిడ్జ్ అంటారు. ఈ ఫ్రిడ్జ్లో మొత్తం బయటికి తీసి పెట్టింది. చూద్దురండి. హాయ్ పాకీజా.
ఏ పాకిస్తాన్ అంటే పగులుతుంది.
చూడండి మొత్తం బయటికి తీసింది, క్లీన్ చేసి పెడతా ఉంది.
ఏం చేయాలి ఫ్రెండ్స్ చూడండి, అంత చెత్త అంతా ఏంటి, పుదీనా ఆకు, కొత్తిమీర ఆకు, ఏంటేంటో అన్ని నానాకటి వల్ల పెట్టినాడు వల్ల అతకపోయినాయి. ఎండుమిర్చి అయితే పావు కిలో పైనే ఎండుమిర్చి, ఎండితేనే పావు కిలో అంటే మామూలు అప్పుడు హాఫ్ కిలో అట్లనే పెట్టినాడు. అవైతే కవర్లో కట్టుకోవచ్చు కదా, లేదంటే బాక్సులు ఉన్నాయి పెట్టుకోవచ్చు కదా, అట్లనే పెట్టినాడు. అవైతే ఎండిపోయినాయి. టమాటా పండ్లు కుళ్ళిపోయినాయి. పెరుగు ప్యాకెట్ అయితే మొత్తం కింద పడిపోయింది. ఇప్పుడే క్లీన్ చేసిన దాన్ని చూడండి, ఇంత భయంకరంగా పెట్టుకుంటారు ఎవరైనా ఫ్రిడ్జ్. నాకైతే వామిటింగ్ వచ్చింది ఫ్రిడ్జ్ చూస్తానే ఫస్ట్.
లైట్ అయ్యి మగవాళ్ళ సామ్రాజ్యం అంటే అట్నే ఉంటుంది మేడం.
అంటే ఇంట్లో లైటింగ్ లేకుండా వీడియో చూడండి, వీడియో కూడా నేను తీయమని చెప్పలే, నిజంగా చెప్తాను. అడుగు మా ఆయన్ను, నేనైతే వీడియో ఈ దరిద్రం చూపుకుంటే మాట్లాడని చెప్పిన.
అంటే దరిద్రం అంటే మా పాకేజీ టాలెంట్ చూస్తారని మీరు.
నువ్వు ఇంకోసారి ప్యాకెట్ అయినా అంటే పనులు రాలుతాయి చూడు బావా. అట్లనే పెట్టా వీడియోలే అంతా తెలుస్తుంది, సిగ్గు వస్తుంది.
ఓకే
మా fridge తెచ్చినప్పటి నుంచి 1 ఇయర్ పైన అవుతుంది, 2.5 ఇయర్స్. మా బావ ఇంతవరకు ఒక్కసారి కూడా క్లీన్ చేసింది లేదు. నాకు ఇవి అటాచ్ చేయడం రాదండి ఫ్రిడ్జ్లో, ఎట్లా పెట్టాలో నాకు రాదు. అందుకని నేను ఉన్నప్పుడు అడుక్కుంటా, బావా ప్లీజ్ బావా కొంచెం కడిగిస్తా పెట్టు పెట్టు అని. అందుకే నాకు తెచ్చుడు ఎక్కువ అనమాట, దీనికి చేత కాదులే మంచిగానే చేస్తానని. ఇవి చూడండి అట్లనే పెట్టినాడు. వాటి మీద నేను కవర్స్ కొనుక్కో ఆన్లైన్లో అని చెప్పిన, కరెంటు పోతుంది దోమలు కుడుతున్నాయని చెప్పి అదెంతనో పెట్టి కొన్నాడు. నెట్టుది వలలాగా, దాని పేరు ఏం పేరు దాని పేరా, నా దోమల తెర.
దోమతారా?
దీనికి కవర్స్ కొనుక్కో బావా అని చెప్తే కొనుక్కో. నేను ఆర్డర్ చేస్తే ఆయన దగ్గరికి రావాలంట అవి. ఇక్కడ వచ్చి వాళ్ళు ఇక్కడికి వచ్చినాం తీసుకుని రండి అంటే, ఆహా అట్లాంటి కుదరవు, నేను పనిచేసే దగ్గరకు వస్తేనే తీసుకుంటా అని చెప్పి తీసుకోలేదు, ఎగ్గొట్టినాడు. ఏం చెప్పాలి చెప్పండి, ఇలాంటి వాళ్ళతో ఏం మాట్లాడతాం. మొత్తానికి అయితే బయట తీసి కడుగుతున్నా. నాకు ఫ్రిడ్జ్ ఎట్లా క్లీన్ చేయాలో తెలియదు, ఎవరన్నా చెప్పండి, ఐడియా చెప్పండి.
అయ్యా
నాకు ఇట్లనే తెలుసు, నేను ఇట్లనే క్లీన్ చేస్తా అంటే ఏదైనా ప్రాసెస్ ఏమన్నా ఉందా చెప్పండి. అట్లా ట్రై చేసామన్నమాట మేము. మా బావ చూడండి ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంది అని అట్లనే ఎట్లనే మాట్లాడాలి అట్లనే పెడతా నేను.
కొంచెం స్మూత్గా డీల్ చేయి. మీ బావ అనుకున్నావా కొట్టినా గిట్టినా ఇరుక్కుని ఉన్నాడికి అవి ఇరుగుతాయి.
నేనేం కొట్టనండి, మా ఆయన ఊరికే చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు.
జోకులేండి, కొడితే పై పగులుతుంది.
మాట్లాడతారు జస్ట్ అంతే, అంతే తప్ప కొట్టడాలు అంత సినిమాలు ఏం లేవు. చేతులు కాళ్ళు రెండు ఇడిచి పొయ్యిలో పెడతాడు. ఎంతైనా పల్లెటూరు కదా, అది ఉంటది, ఎక్కడికి పోదు, ఎంత చదువుకున్నా అది అనేది ఉంటది అనమాట.
అది అనేది కొంచెం ఉండాల.
ముందు మా నాన్న మా అమ్మని ఒప్పుకోరు, నేను ఇట్లా మాట్లాడినా కూడా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, ఎందుకు రెస్పెక్ట్ లేకుండా అంటా ఉంటారు. ఒక్కొక్కసారి కోపం వస్తే అంత కోపం లేకుండా ఏం చేయదు.
అంటే నీకొక్కరికే కోపం, ప్రపంచంలో ఎవరికి రాదు.
నాకు వస్తేనే కోపం, ఎవరికి వస్తే కోపం కాదు.
అర్సాకు ఫలోడా
అవును, నిన్న నైట్ మా బావ బిర్యానీ ఫలూడా రెండు తీసుకొచ్చినాడు. ఆ ఫలూడా ఏం బాగాలేదు, డబ్బులు దండగా 100 రూపాయలు ఏమో తీసుకుంటారు. ఏ 7 రూపీస్ సేమియా చేసినారు, ఏదో పాయసం మాదిరి, కిస్మిస్, ద్రాక్ష, దాంట్లో వచ్చేసి ఇంకేం బావా అవి రోజ్ వాటర్ కూడా వేసినట్టున్నారు.
70 70. అవును అన్నీ వేస్తారు.
అదేదో స్మెల్ అసలు నాకైతే అసలు నచ్చలే. నేను ఫస్ట్ టైం తిన్నా అనమాట.
అవే అవి కూడా వేస్తారు. అవేంటి బాడీ కూల్ అవుతుంది కదా, సబ్జా గింజలు కూడా వేస్తారు.
ఆ సబ్జా గింజలు అయితే నాకు అస్సలు పడవు, అంటే మనకు మంచి పడవు అనమాట.
మంచి మంచి మనకు ఆరోగ్యానికి మేలేసేవాడము. ఫస్ట్ టైం అండి మా బావ పెళ్లి రోజుకు బిర్యానీ కానీ ఇట్లా రావడం. ఎందుకంటే మేము ఇద్దరం ఒకే దగ్గర ఎప్పుడు లేము. ఫస్ట్ మ్యారేజ్ నుంచి పోయిన సంవత్సరం ఉన్నాము, ఈడే ఉన్నాము. ఎక్కడ దాని పేరు ఇందిరమ్మ కాలనీ ఉంది కదా, ఆడ ఉన్నాం అనమాట. టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాము. ఈసారి టెంపుల్కి వెళ్ళాలా, ముందే జర్నీ చేసి అయిపోయింది ఇంకా. ఓకే మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.
కంప్లీట్ అవ్వలేదు ఇంకా ప్యాకేజ్ పని. లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరే బా. అది తీసుకురా తీసుకురా తీసుకురా, మా ఫ్రెండ్స్కి చూపిద్దు.
మళ్ళీ వీడియో ఆన్ చేసినవి కావాలని నన్ను ఆయన నాకు రాదని తిట్టాలని మీతో నాకు ఇది పెట్టడం రాదు,
ఎడబెట్టు, డ్యూటీ టైం అవుతుంది, తొందరగా.
ఈయన అడపాల్సి వస్తుంది అనమాట. అందుకు కావాలని వీడియో తీస్తున్నాడు నన్ను, నా ఇజ్జత్ తీసేయాలి కదా మీ ముందల.
సరే తొందరగా తీసుకురా.
తెస్తానాలే. చూడండి ఇంకా ఆన్లో పెట్టినాడు.
ఏ ఒక్కటొక్కటి తీసుకొచ్చా, తొందరగా తీసుకురా మేడం.
ఇంకా ఆన్ చేయలేము, మీరు నా పరువు చేయాలనే ఎట్లా ఫోన్ వస్తుంది. మొత్తానికైతే మా బావ పెట్టేస్తున్నాడు. నిజంగానే మాదొకటి అది అట్లా 4 వస్తాయి కదా బాక్సులు మాదిరి, అదైతే పోగొట్టినాడండి. ఎక్కడ వేసినాడో ఏమో మరి నాకు తెలియదు. నేనున్నప్పుడు ఉన్నది, తర్వాత మిస్ అయింది. నాకు రాదని చెప్పి మా ఆయన పెద్ద ఓవరాక్షన్ చేస్తున్నాడు. ఈసారి ఎట్లయినా నేర్చుకోవాలి, నేర్చుకొని నేనేసి మొత్తం నీట్గా పెట్టేసుకుంటాను, ఇట్లా సర్దేసుకుంటాను అనమాట. ఇది ఆయనకే రాలే, ఆయన తిప్పుతున్నాడు అటు ఇటు. ఏం బావా అర్థం కాదు కదా బావా. మా బావ మా ఇంట్లో చేసే పని ఇది ఒక్కటేనండి, ఏ పని చేయడు. ఆ ఫ్రిడ్జ్ ఒక్కటే మా బావ సర్దేది, ఇంకా ఏం సర్దడు అనమాట. మిగతా అన్నీ నేను చేసుకోవాల్సిందే. ఒర్లి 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 ఎంతసేపు అయినా నేనే చేసుకోవాలంగా. ఆయన చెయ్యడు, అయిపోయా కథం అంటాడు. ఇంకా అమ్మ సౌండ్ వస్తుంది.
ఏం చేయాలన్నా టాలెంట్ ఉండాలి మంచిగా.
అవును టాలెంట్ ఉండాలా. ఈ పెట్టడం రాదని పెద్ద ఓవరాక్షన్ చేస్తున్నాను అంతే, ఏం లేదు. ఇంకా మొత్తానికైతే ఇంట్లో ఒక్కొక్కటిగా సర్దుకుంటున్నా. మళ్ళీ నేను 10 డేస్లో మళ్ళీ వెళ్ళిపోవాలి. మళ్ళీ వచ్చేసరికి ఇట్లనే ఉంటుంది, ఏం బాధ లేదు. మళ్ళీ చూపిస్తాను మీకు ఖచ్చితంగా ఎంత దరిద్రంగా అయింది మా ఇంట్లో అన్నది, భయపడకండి. ఎందుకు మళ్ళీ వెళ్ళాలి అని చెప్తున్నానంటే స్థలము ఇంకా అవ్వలేదమ్మా రిజిస్ట్రేషన్. ఇద్దరం వెళ్తాము, మళ్ళీ ఇద్దరం వెనక్కి వస్తే ఇద్దరం వస్తాము, లేదంటే నేను ఆడే ఉంటానేమో తెలియదు, కన్ఫర్మ్ అవ్వలే ఇంకా. ఇద్దరం అయితే వెళ్తాం ప్రస్తుతానికైతే. మళ్ళీ అప్పుడు వచ్చిన తర్వాత ఒకవేళ వస్తే ఏం లేదు, నీట్గానే ఉంటుంది. నేను మళ్ళీ వెళ్ళి ఒక 1 మంత్ అట్లా రాకుండా ఉన్నానంటే ఇంక అయిపోయే కథం, బై బై టాటా. ఇంకేంది అయ్యేమి ఎట్లా చేస్తున్నావు ఏమి? చూడండి ఆయనకు కూడా రావట్లేదు ఎట్లా పెట్టాలన్నది. చూడండి మా ఫ్రిడ్జ్ ఎంత నీట్గా ఉందో.
రాలేదంటే ఓకే,
ఇంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు.
ఇది మిస్ అయింది ఎక్కడో చూసినాను నేను.
చూడండి ఫ్రెండ్స్ అది మిస్ అయింది, మా బావ ఎక్కడో పెట్టేసినాడంట. ఏ చిప్పలు పెట్టుకో, కొబ్బరి చిప్పలు పెట్టుకో, అడుక్కునే వాళ్ళు కొబ్బరి చిప్పలు పెట్టుకుని పెట్టుకుంటారు.
టైం అవ్వలే నాకు, డ్యూటీ టైం.
టైం అయితే అయిందిలే, అదే అడుక్కునే వాళ్ళు పెట్టుకున్నట్టే పెట్టుకుంటారు ఫ్రెండ్స్ కొబ్బరి చిప్ప.
చూడండి అడుక్కున్నా అన్నట్టున్నాయి మొత్తం పూజ చేసినాయి కదా.
పూజ మాత్రం బాగా చేస్తాడు, చిప్పలు మాత్రం ఎత్తి పెట్టుకుంటాడు బాగా, ఏం పర్లేదు. ఓకే అండి, thanks for watching. కొంచెం ఏదైనా కామెంట్ చేయండి ఖచ్చితంగా దీని గురించి.
మా లో క్లాస్ వాళ్ళ గురించి అంత చీప్ మాట్లాడు.
వాటికి కరివేపాకు వాటికి బాక్సులు తీసుకో బావా అని చెప్పినా తీసుకోలే.
ఇది చేసుకుంటావా?
ఈ మామిడికాయ వచ్చేసి వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చి పంపించినారంట.
ఇదేంటిది?
ఏమో బా నువ్వు పెట్టుకో ఉన్నావు ముందు నుంచి అదేందో. ఈ మామిడికాయ అయితే పచ్చడి అయితే చేయాలి ఈరోజు నేను. ఓకే మరి వీడియో చేస్తే అది కూడా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, పాకీజ పని చెప్తున్నా చెప్పండి.
చెమటలు పడుతున్నాయి ఫ్రెండ్స్. పాకీజా పని కాదు, మన ఇంట్లో పని మనం చేసుకోకుండా ఎవరు చేస్తారు. ఇంకా ఇవన్నీ శుభ్రం చేయలేదు చూడండి, బట్టలన్నీ ఎట్లంటే అట్లున్నాయి. నాకు ఇంకా ఓపిక లేదు బాబా అని చెప్పి ఇంకా వదిలేసిన అనమాట. ఇవన్నీ క్లీన్ చేయాలి. ఈరోజు మంగళవారం చేయను, నాకు సెంటిమెంట్లు ఎక్కువ, బుధవారం చేస్తా ఇంకా. ఓకే మరి బాయ్ అండి, బాయ్ చెప్పు.
బాయ్.